మనము నా పేరు ములుగు లక్ష్మయ్య, మాది గ్రామం నందనం, మండల్ భువనగిరి, జిల్లా యాదాద్రి, తెలంగాణ. మేము రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు యోగాలే కొనసాగుతున్నాము. మేము ఆ, ఏ బెంగళూరు పోయాము, ఏ మళ్ళా హైదరాబాదు ఆశ్రమం కూడా యోగా ఆశ్రమం పోయినాము. మళ్ళీ అక్క అట్లాగే ఢిల్లీకి కూడా మేము యోగాకు ఫెస్టివల్ కూడా ప్రపంచ యోగా ఫెస్టివల్ పోయినాము. అప్పటి నుండి ఇప్పటి వరకు యోగా కంటిన్యూ చేయడం వల్ల మన శ- శరీరం కూడా దృఢపడుతుంది. ఎలాంటి రోగ ని- నిర్దూరమైన శక్తి వస్తుంది. ఎలాంటి రోగాలు నొప్పులు కూడా ఉండ ఉండటం లేదు. మనం ఎలాంటి టాబ్లెట్స్ కానీ డాక్టర్స్ కానీ ఎక్కడ వెళ్ళకుండా యోగాతోటి చాలా శరీరం మంచిగా ఉంటుంది. ఇంకోటి కూడా మన మైండ్ కూడా బాగా ఫ్రెష్గా ఉంటుంది, డిప్రెషన్కు గురి కాకుండా. మనము ఎక్కడైనా కూడా ఇప్పుడు మంచి మంచి డాక్టర్లే, మెడిసిన్ చేసిన డాక్టర్ల కాంచెల్లి కూడా మన యోగా క్లాస్కే వస్తుర్రు. ఇప్పుడు వాళ్ళు ఎంతో మందికి మందులే రాస్తుర్రు, కానీ వాళ్ళు కూడా ఈరోజు డిప్రెషన్లో ఉన్నాయి, మరి యోగా క్లాస్కి వస్తుర్రు. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ యోగాకు వస్తే ఎలాంటి ఒత్తిడికి కానీ, ఎలాంటి రోగాలు కానీ, ఎలాంటి బారిన పడకుండా, ఇంకొకటి ముఖ్యంగా షుగరు, బీపీ ఇవన్నీ కూడా యోగాతోటి కంట్రోల్ అయినాయి. ఆ వాస్తవానికి నాకు షుగర్ ఉంది, బీపీ కూడా ఉంది. మొత్తం ఇప్పటికీ మనకేం లేకుండా, ఎలాంటి గోళీలు లేకుండా మనము ఖచ్చితంగా డైలీ యోగా క్లాసు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు చేసుకుంటా కూడా ఇంటికి వాళ్ళంతలో వాళ్ళు చేసుకుంటే మరి కరెక్ట్గా యూజ్ అవుతుంది. కాబట్టి అందరూ యోగాలో పాల్గొని ఆరోగ్యంగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా జయశంకర్ సార్ మంచిగా ఉండాలని మా కోరిక.